హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి మస్తాన్వి అత్తిరాసాలు చూయిస్తున్నావు అని అనుకుంటున్నారా? మా మామ కోడలు అయితే ఇచ్చిందండి. మా ఊరికైతే వచ్చాము, ఇంకా మా ఇంటి దగ్గరికి. ఇంకా వీడియో మొత్తం చూడండి. తమ్నేల్ అయితే ఒకటి ఉంటుంది, వీడియో ఒకటి ఉంటుంది అని మాత్రం అనుకోకండి. వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది. వీడియో చాలా బాగుంటుంది, చివరి వరకు చూడండి ప్లీజ్. ఇంకా మా మిద్దె పైకి అయితే వచ్చేసాను. పువ్వుల చెట్లు చూడండి. ఈ చెట్లు అయితే నిరుడు రంజాన్ నెలలో ఒక పువ్వులు కాసాయి. అన్ని పువ్వులు అయితే కాసాయి, చాలా పూలు కాసింది మల్లి చెట్టు అయితే. ఇంకా నాకు చాలా సంతోషంగా చాలా రోజులు అవుతుంది మిద్దె పైకి వచ్చి అని అనేసి అయితే మిద్దె పైకి అయితే వచ్చాను. ఇక్కడైతే ఎన్ని వీడియోలు అయితే తీసాను, షార్ట్ వీడియోలు ఎక్కువ, ఫుల్ వీడియోలు ఉన్నాయి. షార్ట్ వీడియోలు నేను ఎక్కువ మిద్దె పైకి వచ్చే తీసేదాన్ని, ఇంకా సాయంత్రం పూట తీసే వీడియోలు అయితే. ఎందుకంటే నాకు కొంచెం కింద భయపడేదాన్ని వీడియోలు తీయను, వీధిలో అయితే అస్సలు తీసింలేదు అక్కడ. ఇంక ఇంట్లో క్లారిటీ రాదు సాయంత్రం అయ్యేసరికి. మిద్దె పైన అయితే కొంచెం బాగా వస్తాయి వీడియోలు అన్నట్లుగా మిద్దె పైకే వచ్చి తీసేదాన్ని. ఇంకా లడ్డూకైతే ఇంత అంత సంబరం వేయలేదు. ఇక్కడ చూడండి ఎంత మిద్దంతా పరిగెత్తేస్తున్నాడు, ఇంకా వద్దులేననేసి కిందికైతే వచ్చేసాము. ఇక్కడ గులాబీ చెట్టు మొన్న నేను షార్ట్ వీడియోలో పెట్టా కదండి, నేను నాటిన గులాబీ చెట్టు అని అనేసి, గులాబీ మొక్క అని. ఎంత పువ్వులు కాసాయో చూడండి, ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. ఇంక ఇది ఆరెంజ్ కలరు, ఇది కానీ ఒక మొగ్గ అయితే వచ్చింది. ఇంకా వాడిపోతాయని చాలా బాధపడినాను, కానీ వాటికి నీళ్ళు అయితే పడుతున్నారు. ఇంక సర్లే అని ఊర్లోకైతే వచ్చాను. ఈ లోపల కల్లా చింత చెట్లు ఉన్నాయండి మావి. చింతకాయలు కాసాయో లేదో అని చూద్దామని వచ్చిన. అదైతే కాదండి, అది వేరే వాళ్ళది. ఇంక ఊర్లో దావన వెళ్ళాలి, కానీ నేను వెనక సైడ్ నుంచి వచ్చాను. ఇంకా ఈ వీడియో అయితే మొన్న ఒక వీడియో మా నాన్న వాళ్ళ పొలం దగ్గరికి టమాటాలు అంతా అని వీడియో పెట్టా చూడండి, ఆ వీడియో లేదు, ఇది స్కిప్ అయిపోయింది ఈ వీడియో అయితే కొంచెం. ఇంకా నేను యాడ్ చేశాను అనుకున్నా కానీ లేదు. కానీ ఈ వీడియో ఏమైపోయిందబ్బా అని తెగ ఆలోచించాను, వెతికి వెతికి పెట్టాను, ఇంకా మళ్ళీ దొరికింది. అదే పిల్లలు ఇంక సర్లే ఆన్ చేయకుండా ఉన్నారేమో అని కానీ అనుకొని ఆలోచించి వెతికాను, ఉన్నింది. చాలా బాగుంది కనుక ఇందులో అయితే చూస్తారు మీరు అని అన్నట్లుగా అయితే సీతాఫలంకాయలు తెంపాను అంతా చెప్పినా కదా. ఇంక ఇది బాగుందని అనేసి అయితే సర్లేని యాడ్ చేస్తున్నానండి. చూడండి ఇలా దావింటి అయితే మేము ఆ రోజు సీతాఫలాలు తెంపుకుంటూ వెళ్ళాం పొలం దగ్గరికి అయితే. ఇంక ఈ చెట్లో అయితే పండు కానీ దొరుకుతుంది. ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో కానీ చేశాను, చెట్లో పండు సీతాఫలం పండు అని అనేసి. చూడండి చాలా సంతోషంగా ఉంటుంది కదా ఇలా పొలాల దగ్గర చెట్లు పండ్లు ఇలా అంతా తెంపుకొని ఫ్రెష్గా పండ్లు తింటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఏదో ఉలవ చెట్లు వేసారండి. ఇంకా అక్కడి నుంచి వస్తూ వస్తూ అయితే షాపింగ్ అయితే చేసుకొని వచ్చాము. షాపింగ్ మధ్యలో అయితే ఎక్కడ వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే ఇంకా వీడియో లెంత్ అయిపోతుంది, అందులోనే ఛార్జింగ్లు లేవు సెల్లులకైతే. ఇంక చూడండి, ఇవైతే ఇంకా జనవరి 1కి చేసిన షాపింగేనా ఇదైతే చెప్పండి? కాదు. ఇంకా పెళ్ళి ఉన్నింది, పెళ్ళికి వెళ్ళలేదు. ఇంకా వలీమా రిసెప్షన్కి అయితే మళ్ళీ తీసుకున్నాను పిల్లల కోసము. చూడండి, లడ్డూకైతే 2 జతలు తీసుకున్నా, ముఖ్యంగా లడ్డూ కోసమే. ఇంకా లడ్డూకి తీసుకొని వీళ్ళు ఇంకా మాకు మా అంటుంటే ఇంకా సర్లేననేసి వాళ్ళ బావ అయితే తీసుకోమన్నారు, తీసుకున్నాను. ఈ పెద్దోని కోసము. పెద్దోని సెలెక్షన్ వాడే చేసుకున్నాడు అనమాట లడ్డూకి. ఇంకా సనాకి అయితే నేనే ఎలా ఉంది. ఇంకా పూలు తీసుకున్నానండి. అదే ఊరైతే వెళ్ళాలి అని చెప్పినా కదా లైవ్లో కానీ, మా ఆడపడుచుల ఊరికి ఫంక్షన్ ఉంది, ఇలా పెళ్ళి ఫంక్షన్ అని పూలు కానీ తెచ్చాను. ఇంకా పిల్లలకైతే చాలా సంతోషంగా ఉన్నింది ఊరు వెళ్తున్నామని. ఇంకా ఇదిగో ఊరికి వెళ్ళి పల్లికి షాపింగ్ చేసుకొని ఇంటికి వచ్చేసరికి పిల్లలకి దగ్గులు జలుబులు వచ్చేసాయి. ఈ గులాబీ పూలు అయితే ఇంటి దగ్గర తెంపుకొచ్చుకుని సనా అయితే గన. ఇంకా కావాల్సినవి అయితే ఊరి నుంచి ఏదో హెయిర్ డ్రై మిషన్ అయితే తెచ్చాను. ఇంకా అక్కడే ఉన్నింది. ఇంక ఇప్పుడు చలికాలం కదా, పిల్లలకి స్కూల్కి తొందర తొందరగా జుట్టు ఆరడం లేదు, అందుకోసమని తెచ్చాను. ఇంకా అలాగే ఇంకా నేను శారీ అయితే తెచ్చాను ఇంకా ఊరు వెళ్ళడానికి అని అనేసి. ఇదేం కొత్తది కాదండి, ఉన్నదే తెచ్చుకున్నాను, ఇంటి దగ్గర ఉన్నింది అమ్మ వాళ్ళ ఇంటికాడ. ఇంకా దీనికైతే మా చెల్లి అయితే వర్క్ వేయించింది. ఫస్ట్ ఈ బ్లౌజ్కే వర్క్ డిజైన్ వేయించింది. నేనైతే గన చాలా హెవీగా వేయించాలనుకుంటే అది బ్లౌజు మంచిగా వచ్చిందిలానని సింపుల్గా అయితే వేయించింది. లడ్డూ కోసం అయితే బెల్ట్ చెప్పులండి, ఇంకా పెద్దవాని కోసం కానీ తీసుకున్నాను. ఇంకా అవి అయితే చూపించలేదులేండి. ఇంకా డ్రెస్ ఎలా ఉంది కామెంట్ చేయండి. కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇదిగో పూలు అయితే ఇంట్లో పని చేసేసి, అదే ఇంట్లో అంతా వర్క్ చేసి పూలు అయితే అల్లేస్తున్నాను. ఎంత అలసిపోయాము ఇంటికి వచ్చేసరికి, అసలు అందరికీ దగ్గులు జలుబులు వచ్చేసినట్లు అయిపోయింది. ఇంకా అందుకోసమని ఊరికైతే వెళ్ళలేదు, నిలిపేశాము. ఇంకా మళ్ళీ పొద్దున్నే వెళ్ళాలా, చలికి మంచుకి పిల్లలకి దగ్గు జలుబు మళ్ళీ ఎక్కువైతే ఎలానని. ఇంకా అదిగో అయిపోవడంతో పూలల్లడం హ్యాండ్స్ అయితే సెట్ చేసేయాలి. ఆ బెల్ట్ అయితే ఇచ్చింది లేదండి షాప్ వాళ్ళు. మళ్ళీ మరుసటి రోజు వెళ్ళి తీసుకొని వచ్చాను బెల్ట్ అయితే, అక్కడ లేదన్నారు అస్సలు. ఇంకా లేకుంటే డ్రెస్ ఏం బాగుంటుంది, బెల్ట్ ఉంటేనే కదా అని అంటే తారాడి వెతికి సెట్ అయ్యేదైతే ఇచ్చినారు. ఇంక ఈ హ్యాండ్స్ అయితే ఎట్లా ఇచ్చినారో నాకే అర్థం కావట్లేదు, అలా ఇచ్చారు. ఇవి ఇప్పుడు ఎలా సెట్ చేయాలో ఏమో, తలనొచ్చేడుగా ఉంది. చూడండి ఇలా ఇచ్చారు. ఇంక ఇప్పేసాను. రెండు హ్యాండ్స్ జాయింట్ చేసేసారనమాట. ఇంకా తీసి అయితే ఈ విధంగా అయితే ఫస్ట్ చూద్దాం ఎలా వస్తుందో అని అయితే కుడుతున్నాను. చూడండి ఇంక ఇలా అయితే ఏదో ఏ షాపింగ్ ఎందుకో చేస్తే ఎందుకో ఉపయోగపడుతుంది జనవరి 1కు కదా. అయితే ఏముందిలే ఉంది కానీ. ఇంకా అలా హ్యాండ్స్ అయితే నచ్చలేదండి, కొంచెం బుంగ హ్యాండ్స్ పెడదామా అన్నట్లుగా అయితే పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఇంకా ఎందుకో బాగా లేవు, ఒకటి చిన్నది ఒకటి పెద్దది ఇచ్చారు హ్యాండ్స్. ఇంకా అలా అయితే ఫినిష్ చేసేసాను. ఇప్పుడు హ్యాండ్స్ తగిలిచ్చేస్తున్నాను. ఇంకా రెడీమేడ్ కదా, రెడీమేడ్ లాగానే సెట్ చేయాలని సెట్ చేసేసాను. ఎలా ఉందండి డ్రెస్ కలర్ కానీ అంతా ఎలా ఉందో, ఇంకా లూజ్ అయితే పట్టేస్తున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదిగో చూడండి, చాలా బాగా నచ్చింది నాకైతే కలరు. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇంకా దీని కాస్ట్ ఎంత ఉంటుందో కూడా గెట్ చేసి చెప్పండి. బాయ్ అండి అందరికీ. మా వీడియో నచ్చింటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.